లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. దేవుడు తాను ఏర్పరుచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? కొన్నిసార్లు మనము ఒకే విషయాలను పదే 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 ప్రార్థన చేయించు ఉండినప్పుడు ఆ మనకి కొన్నిసార్లు బోరు కొడుతుంది, లేదంటే ఆర్టిఫిషియల్ గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఏ ఇదే ప్రార్థన చేస్తున్నాము, ఏ విషయాలు చేస్తున్నాము, ఏమిటి అని. కానీ దేవుని యొక్క ఏర్పాటు చొప్పున మనము ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు మనకు కలుగవలసినటువంటిది చికాకు కాదు, బోరు కాదు, అసహనం కాదు, లేదంటే ఆర్టిఫిషియల్ గా కాదు. ఎంత ఎక్కువగా మనం ప్రార్థన చేస్తున్నామో అంత ఎక్కువగా మనకు నిరీక్షణ కలగాలి. ఎన్ని ఎక్కువ సార్లు ఒక విషయమై దేవుని దగ్గర మొర్ర పెడుతున్నామో అంత ఎక్కువ మనకు విశ్వాసము కలగవలెను. ఎందుకంటే దేవుడు తాను ఏర్పరుచుకునే వారు దివారాత్రులు తను గూర్చి మొరపెట్టుకుని చుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన ఇదిగో అతడు నన్ను పిలుగా నేనున్నానంటిని అని అంటాడు. మనం మొరపెట్టక మునిపే మన యొక్క మొరలను ఎరిగిన దేవుడు, అడుగుక మునిపే మన అక్కరలు ఎరిగి సహాయం చేయవాడు, మనకు అవసరముగా ఉన్నవేమిటో ఆయన మనల్ని గూర్చి చింతించుచున్నవాడు. అలాంటి ఇది ఆయన సన్నిధానములో మనము దివారాత్రములు మొరపెట్టుచుండగా ఆయన న్యాయము తీర్చడా? నిశ్చయముగా న్యాయము తీరుస్తాడు, నిశ్చయముగా జవాబులు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము మొరపెట్టుచు ఉండినప్పుడు విశ్వాసము పెరగాలి. తాను ఏర్పరుచుకున్న వారు దివారాత్రములు మొరపెట్టుచుండగా, విసుగక మొరపెట్టుచుండగా, నిరీక్షణతో మొరపెట్టుచు ఉండగా, విశ్వాసముతో మొరపెట్టుచుండగా, అన్నిటికంటే ముఖ్యముగా ఆత్మలో మొరపెట్టుచు ఉండగా మనం ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తామో మనము అంశముల నిమిత్తము, అవసరతల నిమిత్తము, పరిచర్య నిమిత్తము అంత ఎక్కువ నిరీక్షణ కలగవలెను, అంత ఎక్కువ అభిషేకముతో ఆసక్తితో ప్రార్థన చేయవాలి. ఏర్పాటు ప్రార్థన, ఏర్పరుచుకునే వారి ప్రార్థన ఏమిటి అనంటే, ఎవరు ఏర్పరుచుకున్నవారు? ఎవరైతే తమ వస్త్రములను కడుగుకున్నారో, రాజులైన యాజక సమూహపు గుంచులో చేరినారో వారు ఏర్పాటు చేసినారు. అనగా రక్షింపబడిన వారు, తమ పాపములను శుద్ధి చేసుకున్నటువంటి వారు దివారాత్రములు మొరపెట్టుచుండగా. ఏర్పరచబడినటువంటి వారి యొక్క ప్రార్థన ఏమిటి? ఎవరైతే వారి పాపములను శుద్ధి చేసుకున్నారో వారికి పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడుతుంది. కాబట్టి ఏర్పాటు చేయబడిన వారి ప్రార్థన శుద్ధీకరింపబడినటువంటి వారి ప్రార్థనగా ఉంటుంది. ఏర్పాటు చేయబడినటువంటి వారి ప్రార్థన పరిశుద్ధాత్మతో, పరిశుద్ధ ఆత్మలో చేయు ప్రార్థనగా ఉంటుంది. తాను ఏర్పరుచుకున్నటువంటి వారు అనగా తన రక్తము చేత కడగబడి పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతూ ఆత్మలో ప్రార్థించువారు దివారాత్రములు మొరపెట్టుచు ఉండగా ఆయన వారికి న్యాయము తీర్చడా? ఈ మాట ఒక ఉపమానము చెబుతూ చెప్పబడింది. ఏమిటి ఆ ఉపమానము? అన్యాయస్తుడైనటువంటి ఒక న్యాయాధిపతి వద్దకు ఒక దీనురాలు వెళ్ళి ఆమె విధవరాలయ్యుండి నాకు సహాయం చేయము అని అడుగుతున్నా ఆయన లెక్క చేయడం లేదు. దివారాత్రములు మరలా మరలా పదే పదే అడుగుతూ ఉంటే తన అన్యాయస్తుడైనప్పటికీ ఆమె పదే పదే అడుగుతుంది కాబట్టి సహాయం చేస్తున్నాడు. మరి న్యాయస్థుడైనటువంటి, ప్రేమ కలిగినటువంటి, శక్తి కలిగినటువంటి, సమస్తమును చేయగలిగినటువంటి వాడు తను ఏర్పరుచుకున్న వారు తన బిడ్డలు, తన కుమారులు, తన కుమార్తెలు ఆత్మలో మొరపెట్టుచు ఉండగా న్యాయం చేయడా? నిశ్చయముగా న్యాయం చేస్తాడు. కాబట్టి ఉదయకాలం, మధ్యాహ్నం, మరలా ఎప్పుడు మనం కూరుకుంటే అప్పుడు అనేక విషయముల కొరకు, సంఘముల కొరకు, కుటుంబముల కొరకు, రక్షణ కొరకు మొరపెట్టుచూ ఉండగా ఆయన న్యాయము చేయడా? నిశ్చయముగా న్యాయము జరిగించే దేవుడై ఉన్నాడు. కనుక మరి ఎక్కువగా నిరీక్షణతో, విశ్వాసముతో మనం ప్రార్థనలు చేద్దాం, ఆయన జవాబులు పొందుదాం, దేవుడిని మహిమపరుస్తాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీ పరిశుద్ధ నామమునకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, నీకే వందనములు. ఏర్పరచబడినటువంటి వారు రక్తము చేత కడగబడి, శుద్ధీకరింపబడి, పరిశుద్ధాత్మలో ప్రార్థించి వారు నిదారాత్రములు మొరపెట్టుచుండగా నిశ్చయముగా జవాబులు ఇస్తానని చెప్పినావు ప్రభువా. ఎన్ని విషయాలు మేము మొరపెడుతున్నాం, ఎన్ని విషయాలు నీ సన్నిధిలో మేము గోజాడుతున్నాం అయ్యా. అనేకమైన విషయములు గడ్డు పరిస్థితులు ఉన్నాయి నాయనా. మేము ప్రార్థిస్తున్నప్పటికీ నీ కదలని స్థితిలో ఉన్నాయి, కానీ కొండలను పెగిలించగలిగినది మా విశ్వాసము అన్నట్టు. ఓ తండ్రి, కొండలను పెగిలించగలిగినటువంటి విశ్వాసమును మాకు దయచేయము. కొండవలే ఉన్నటువంటి పరిస్థితులను నాయనా పెకిలించుము, సహాయం ఇచ్చే. ఏ విషయంలో అయితే మేము అనేక దినములుగా ఎదురు చూస్తున్నామో, అనేక దినములుగా నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామో, బ్రేక్ త్రూ కొరకు ఎదురు చూస్తున్నామో, అయ్యా నువ్వు నిశ్చయముగా విడువని దేవుడవు, సహాయము చేయువాడవు. కరుణించమని వేడుకొనుచున్నాను. నీ ఆత్మకు అప్పగించుకొనొచ్చు, మమ్మల్ని నీ హస్తానికి సమర్పణ చేసుకొనొచ్చు. ఓ తండ్రి, నీకే స్తుతి చెల్లిస్తూ ఈ దినమున మీ సన్నిధిని మాకు అనుగ్రహించండి. మా యొక్క ప్రయాణములలో, మా యొక్క అవసరతలలో, ప్రయాసలో, పోరాటంలో మీరు మాతో ఉండండి. మీ సన్నిధి మాకు అనుగ్రహించండి. ఓ తండ్రి, మమ్మల్ని విడువక సహాయము చేయమని నీ ఆత్మకు సమర్పణ చేసుకొనొచ్చు యేసు నామమున వేడి ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్.